వజ్రాయుధమని పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు చేసుకోవాలి అని జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి అన్నారు గురువారం జాతీయ ఓటరు దినోత్సవాన్ని పురస్కరించుకుని వికారాబాద్ ఎన్నేపల్లి నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు అవగాహన ర్యాలీని విద్యార్థులతో నిర్వహించారు ఈ ర్యాలీని జిల్లా అదనపు కలెక్టర్ రాహుల్ శర్మ ప్రారంభించి ర్యాలీలో పాల్గొన్నారు కలెక్టర్ కార్యాలయం కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ విద్యార్థులతో ఓటరు ప్రతిజ్ఞ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన ఓటు ద్వారా మంచి పాలన అందించేందుకు ఆస్కారం ఉందన్నారు మనకు మంచి చేస్తారనే నాయకుడిని ఎన్నుకునేందుకు ఓటు చాలా విలువైందని సూచించారు ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ కోటిరెడ్డి ట్రైని కలెక్టర్ అమిత్ నారాయణ మున్సిపల్ కమిషనర్ తదితరులు పాల్గొన్నారు రెవెన్యూ వెంకనాయ గారు ఐ కలెక్టర్ అండర్ ట్రైని అమిత్ గారు నోడల్ ఆఫీసర్ మలేశ్వన్ గారు రాజంగం గారు మీడియా మిత్రులు వివిధ కళాశాల కళాశాల స్కూల్ సంబంధించిన టీచర్స్ అంగన్వాడీ టీచర్స్ అదేవిధంగా మా మెమ్మా సిబ్బంది ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా జాతీయ ఓటర్ దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరినీ చూసుకుంటే ఇంకా రాజు శ్రమ తారీఖున ఓటర్స్ మాదర్ మీకు గుర్తొస్తున్నాయి భారతదేశంలో యాజాన్ కూడా ఈరోజు సుమారుగా తొంభై ఆరు లక్ష మంది ఓటర్స్ దగ్గర రీచ్ అయినారు తొంభై ఆరు కోసం భారతదేశంలో తొంభై ఆరు కోట్ల మధ్య ఓటర్ కొరకు మన యొక్క ఓటర్ లిస్టులో నమోదు ఉన్నారు తొంభై ఆరు అంటే చాలా దేశాలు కలిపినా కూడా వారి కంటే ఎక్కువ అయితే ఈసారి ఓటర్ వారికి ప్రత్యేకత ఉంది మనకైతే మనం ఫ్రెష్గా ఉన్నానే అసెంబ్లీ ఎలక్షన్స్ కంప్లీట్ చేసుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని మేము మానం పరిపాలించుకుంటున్నాం అదేవిధంగా ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో మరొక ప్రత్యేకత ఏంటంటే మనకు వచ్చే రెండు నుంచి మూడు నెలల్లోనే మనకు పార్లమెంట్ ఎలక్షన్ జరగబోతున్నాయి పార్లమెంట్ అంటే మనకు పార్లమెంట్ ఎలక్షన్లో మనం కేంద్ర ప్రభుత్వాన్ని ఎదుర్కొన్నాం అంటే మరి భారతదేశానికి భారత ప్రధాని అదేవిధంగా భారతదేశానికి కేంద్ర మంత్రివర్గ వర్గా మంత్రివర్గాన్ని పార్లమెంట్ సభ్యుల్ని ఈ యొక్క ఎలక్షన్ ద్వారా మనం ఎలక్షన్లో పార్లమెంట్ సభ్యులు ఎంచుకుంటాం తద్వారా వాళ్ళు ప్రభుత్వాన్ని ఎంచుకుంటారు అంటే యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో భారతదేశంలో మళ్ళీ కొత్త ప్రభుత్వం అంటే ప్రజల చేత మళ్ళీ కొత్తగా ప్రభుత్వాన్ని ఎంచుకునే ఒక అవకాశం మనకు తగ్గబోతుంది ఇక్కడ మీ అందరికీ కూడా ఈ సందర్భంగా చాలాసార్లు ఇక సోషల్ మీడియాలో ఇలాంటి యూత్ అందరూ కంప్లైంట్ చేస్తున్నాం ఇక్కడ రోడ్లు సరిగా లేదు ఇలా ఇక్కడ మాకు కాల్స్ రావట్లేదు ఇంకా మా ఇంటి పక్కలో చాలా చెత్త ఉంది లేదా మాకు పవర్ సప్లై సరిగా లేదు ఇక్కడ కంప్లైంట్ చేస్తూ ఉంటా అయితే ఎన్నింటినీ కూడా సమకూర్చేది ఎవరు వెంటనే వెంట కూడా మనకు రెగ్యులర్గా మనకు కావాల్సిన సర్వీస్ అందించేది అంటే మన ప్రభుత్వం ఇక్కడ ప్రభుత్వం ప్రాపర్గా పనిచేసినప్పుడు ప్రజలకు మంచి సర్వీస్ అందే అవకాశం ఉంటుంది అయితే ఇక్కడ మన ప్రభుత్వాన్ని అనుకుంటున్నారు అంటే ఆ ప్రభుత్వాన్ని మనమే అనుకుంట అంటే ఆ ప్రభుత్వం సరిగా పనిచేసినా సరిగా పనిచేయకపోయినా ఇండైరెట్ గా దాని ప్రభావం అంటే అక్కడ పనిచేస్తున్న వ్యక్తి ఎన్నుకున్నది అంటే మనమే సో ఎన్నుకున్న తర్వాత గత ఐదు సంవత్సరాలు మంచిగా ఉంటే మళ్ళీ మనం లేదు ఈ ఐదు సంవత్సరాలు సరిగా పనిచేస్తారు కాబట్టి మళ్ళీ వాళ్ళకి ఓటేస్తాం పని చేయకుంటే లేదు ఇప్పుడు తప్పు చేశా మీకు అవకాశం ఇచ్చాము తప్పు చేశారు అని మళ్ళీ మనం మాట చూసుకునే అవకాశం ఉంటుంది అయితే మనం ఎలక్షన్ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయాలి అంటే ఊరికే జస్ట్ అయితే మనం వెళ్ళి ఓటు వేయలేము దాంతో సిస్టమేటిక్ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి మనల్ని పరిపాలించే అంటే మన ఇటుపక్కల ఉన్న చెత్తం కావాలన్నా మనకు పవర్బుల్ ప్రాపర్గా ఉండాలన్నా మన స్కూల్ మధ్య రావాలన్నా మన శాతాల మధ్య రావాలన్నా ఫస్ట్ మనల్ని పరిపాలించే మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి సో ఆ ప్రభుత్వాన్ని ఫస్ట్ మనం ఎలక్షన్ ప్రాసెస్లో పాల్గొనాలి ఎలక్షన్ ప్రాసెస్లో పాల్గొనాలంటే ముందుగా ఓటర్గా రిసర్వ్ కావాలి చాలామంది అంటే ఇక్కడ వికారాబాద్లో కూడా లాస్ట్ అసెంబ్లీ ముందు గా జిల్లా అధికారులను ఒక్కొక్క ఒక ఇన్ఛార్జ్ పెట్టి మరి ఒక వన్ వీక్ మనం అక్కడే కూర్చోబెట్టి మా ఆఫీసర్తోనే బామ్ ఫిల్ చేయించి వాళ్ళను ఓటర్గా నమోదు చేసిన పరిస్థితి వచ్చింది నిజంగా నేను కొంత అంటే ఇంత ఒక జిల్లా స్థాయి అధికారులను కళాశాల పంపించి వారు రోజులు అక్కడే కూర్చోబెట్టి రీసెర్చ్ చేసినంత అవసరం రావద్దు అన్న ఉద్దేశం పద్దెనిమిది వందలు నేను మై గుర్తురావాలి అదేవిధంగా పద్దెనిమిది వందల ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు కావచ్చు అధ్యాపలు కావచ్చు కూడా ఏటీ గుర్తు చేయాలి ఎయిటీన్ ఇయర్స్ వచ్చింది కాబట్టి మీరు ఓటర్ రిజిస్టర్ కావాలి ఇప్పుడు మాకు ఓటర్ రిజిస్టర్ కావడానికి ఈజీ మెథడ్స్ ఉన్నాయి ఆన్లైన్లో మొబైల్ ద్వారా కావచ్చు లేదా సెంటర్ వెళ్ళి అప్లై చేసుకోవచ్చు మీసో సెంటర్ వెళ్ళి అప్లై చేసుకోవచ్చు లేదా మాకు ప్రతి సంవత్సరం జరుగుతుంది అంటే ఓటర్లను కొత్తగా అమలు చేసుకోవడం జరుగుతుంది ఆ టైంలో స్కూత్ లెవెల్ ఆఫీసర్ దరఖాస్తు దరఖాస్తుంది అంటే ఓటర్ రిజిస్టర్ కావడం చాలా ఈజీ కానీ ఆ విధంగా రిజిస్టర్ చేయించడం కూడా ఒక్కోసారి యంత్రాంగానికి చాలా ఇబ్బందికరంగా ఉంది అంటే మనం ఎలక్షన్కి ఎంత ఇంపార్టెన్స్ ఉందోసారి అర్థం చేసుకోవాలంటారు సో దయచేసి ముఖ్యంగా యంగ్స్టర్స్ మీరు గుర్తించాలి అంటే మనల్ని మనం పరిపాలించుకునేటప్పుడు ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలంటే ఫస్ట్ మనం ఆ ప్రాసెస్లో భాగస్వామి కావాలి ఎలక్షన్లో మనం భాగస్వామి కావాలి అంటే ఫస్ట్ మనం ఓటర్లకు రిజిస్టర్ కావాలి ఓటర్ల రిజిస్టర్ కావడానికి మహా అంటే ఒక ఆపరణ కేటాయించాల్సి వస్తుందేమో కానీ రేపు నాడు ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకునే అవకాశం మనకు కలుగుతుంది అదేవిధంగా చాలా చోట్ల అంటే ఓటర్లు రిజిస్టర్ అయిన తర్వాత కూడా ఎన్నికలో పాల్గొనాలనే కూడా అనేక రకాలుగా అంటే కొన్ని చోట్ల మంచి ఉత్సాహం వచ్చి పాల్గొన్నాను అర్బన్ ఏరియాలో మున్సిపాలిటీస్లో ఓటర్లను పోలీస్ స్టేషన్ తీసుకురావాలంటే చాలా కష్టంగా మాత్రం ఉన్నాం మనం మనకు ఏదైనా పని జరిగినప్పుడు ఏదైనా మనకు ప్రభుత్వం చెందినప్పుడు ఈ గవర్నమెంట్ అట్టాయి కానీ మనం చేస్తే మనం చేస్తున్నామా మనం ప్రాపర్గా ఓటేస్తున్నామా కష్టపడి ఒకవేళ ఓటర్ పోలీసులు తీసుకొస్తే మళ్ళీ అక్కడ ఆయన ఇందాక రాజకుమార్ మంచి ఫ్రీ హ్యాండ్తో వచ్చిండా మీకు ఆల్రెడీ మ్యాండ్ చేయొచ్చు తెలుసులేదు చేసేటప్పుడు మనల్ని పరిపాలి మనల్ని నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ పరిపాలించే వాళ్ళని అనుకుంటున్నాం అది అనుకున్నప్పుడు మంచి వ్యక్తి మనము నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ మనము మంచిగా పరిపాలించే అనంత ఉందా అని ఏం చెప్తున్నాడు అని ఎజెండా ఏంటి అని చూసి ఓటే అనంతరం అని ఉంది కానీ ఆ విధంగా కాకుండా కులం మతం ప్రాంతం డబ్బులు మద్యం ఇట్లాంటి వాటికి మనం ఒకవేళ వాటికి మనం దూరం మళ్ళీ మనం మనం మన చూడ భవిష్యత్తును మనం ఒక రకంగా ఆకట్ పెట్టడం అవుతాం సో దయచేసి ప్రజాస్వామ్యంలో ఇంకా ఇండియా లాంటి దేశాల్లో దేశంలో ఓటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇందులో ఓటర్గా నమోదు కావడం దాంతోపాటుగా ఎప్పుడైతే ఎలక్షన్లో ఎలక్షన్ అప్పుడు బాధ్యతగా పోలీస్ వెళ్ళి ఓటు వేయడం ఓటు వేసే సందర్భంలో ఎలాంటి ప్రభువాళ్ళు నొప్పకుండా ఎస్ మనల్ని మనల్ని మన పిల్లలకు మంచి భవిష్యత్తు ఒక మంచి నాయకుడు నిర్వహే విధంగా మనం ఊటాక వినియోగించడం అనేది చాలా ముఖ్యం సో దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఈ యొక్క ప్రాంతంలో ఏ ఒక్క చిన్న తప్ప చేసినా కూడా తప్పకుండా మనం మన పిల్లలు పెద్ద మూల్యం చెల్లించే అనంతమవుతుంది సో తప్పక రానున్న రోజులలో మంచి భవిష్యత్తుకై మన యొక్క ఊటును వినియోగ వినియోగం చేరుకుంటూ ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ అందరికీ తెలుసు ఇందాక నాకు రాజ్యం కాదు ఎత్తు అంటే ఈరోజు జాతీయ ఓట ధ్వసంగా ఎదుర్కోవడానికి కారణం ఏంటి అంటే మనకు నైన్టీన్ ఫిఫ్టీలో జనవరి ట్వంటీ ఫిఫ్త్ రోజు మనకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఎండే అయ్యే సో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఎండే అయ్యే రోజును మనం గుర్తు చేసుకుంటూ ఈరోజు జాతీయ ఓట ధ్వస్థం ఎదుర్కొంటున్నాం సో ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్న మీ అందరికీ కూడా ప్రత్యేకంగా మీ అందరికీ శుభా తెలియజేసుకుంటూ అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఉత్తరప్రదేశ్లో చేసిన వివిధ కళాశాలలు విధంగా స్కూల్ యాజమాన్యాలకు వారి టీచర్స్కు స్టూడెంట్స్ అందరికీ కూడా వేరు వేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా స్వీప్ రోడ్ ఆఫీసర్ మలేసం అదే అదేవిధంగా ముఖ్యంగా ఐసో గ్రేటర్ అండ్రెడ్ అమిత్ నారాయణ్ ఈ కార్యక్రమంలో పార్టి పార్టిసిపేట్ చేసిన పిడి బెర్మ అత్యంత లోకల్ వికారాబాబు సిబ్బంది అందరికీ కూడా మంచి కార్యక్రమాన్ని ప్రత్యేకంగా నారాయణ రెడ్డి ఐఏఎస్ గారిని రాహుల్ శర్మ అశోక్ కలెక్టర్ ఐఏఎస్ గారిని నాయక్ అశోక్ కలెక్టర్ గారిని కలెక్టర్ గారిని మల్లేశ్వర్ గారికి వచ్చినటువంటి సౌకర్యం కూడా మనస్ఫూర్తిగా నేను మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను చాలా ఆనందపడుతున్న రోజు ఈ ప్రోగ్రాంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు కానీ స్టూడెంట్స్ ఎవరు కూడా అంత ఇంట్రెస్ట్ గా ఎటువంటిగా అనిపించలేదు జనరల్ గా రోజు క్లాసు తినాలంటే కొంచెం బోర్ ఫీల్ కావాలి కానీ ఇలాంటి కార్యక్రమాలు అన్నప్పుడు చాలా కొంచెం ఇంట్రెస్ట్ గా ఎందుకు కనపడాలి కలెక్టర్ గారు రెండు మూడు సార్లు సైన్స్ సైలెన్స్ అనడం కొంచెం బాధకరం వచ్చింది అంటే అది మరి మీ టీచర్స్కే కొంచెం దాన్ని నేను వాళ్ళకి మనం జనరల్గా మనం అగస్ట్ ఫిఫ్టీన్త్ జనవరి అంటే మేము కూడా చదువుకునే రోజుల్లో అది ఒక సర్వదినట్గా భావించేవాళ్ళు కాలేజీ పోతే రోజు కోరుకుంటుండేది మన సెలవులు పెట్టాలంటే వాళ్ళు ఇచ్చేవాళ్ళు కాదు పేరెంట్స్ కూడా యాక్సెప్ట్ చేసేవాళ్ళు కాదు కాబట్టి ఈ పేరు మీద అంటే ఒక సినిమా చూడవచ్చు అని చెప్పి అనుకున్నారు కానీ కానీ మేము ఎందుకంటే గ్రేట్ పర్సనాలిటీస్ పిలిపించి ఆ రోజు స్పీచ్ ఇప్పించే వాళ్ళం అసలు భారతదేశానికి స్వాతంత్రం అనేది ఎవరు పాలించారు ఎట్లా వచ్చి తర్వాత మనం ఎట్లా కొట్టాడు తెచ్చుకున్నాం అనేది పుస్తకాలు ఉండదు కానీ మనకి ఎక్కదండి ఆ టైంలో కానీ ఆ వ్యక్తులు చెప్తున్నప్పుడు మనకి చాలా ఇంట్రెస్టింగ్ గా ఇంప్రెస్గా ఉండేది అది చాలా మన విశేషం ఇప్పుడు కూడా మీరు రాజలింగం మాట్లాడారు నాకు యాక్చువల్గా రాజలింగం చాలా సందర్భాల్లో నేను వచ్చి దాదాపు మూడు సంవత్సరాలు కావచ్చు జిల్లాలో చూసినా ఈ రోజు నేను ఎక్కువ ఇన్స్పైర్ అయ్యాడు చూసి అంటే సామాన్యులు అసామాన్యులు అంటే ఎవరో గొప్ప వ్యక్తుల గురించి మనం చదువుతుంటారు కానీ మన దగ్గర ఉన్న మనం చుట్టుపక్కల కావాలని మనం గమనించు మరి ఆయన సెవెంటీ టూ లో డెబ్బై శాతం ఓటేసి వాళ్ళ ఫాదర్ అరవై టైం ఓటేసి అధికారుల చేత పెద్ద కాకుండా ఎన్ని క్వాలిటీస్ చెప్పారు అతను ఇంకా కూడా గా సెవెంటీ టూ లో కూడా అది ఉత్సాహంగా చెప్తుంటే మన అతని గొప్పతనాన్ని గమనించాలి మనం కూడా మన చుట్టూ మనం కూడా అందరం సామాన్యంగా అనుకుంటాం మనలో చాలా క్వాలిటీస్ ఉంటాయి వాటిని ఎగ్జిక్యూట్ చేసుకోవాలి అయితే నాకు తెలిసింది ఏంటంటే ఇప్పటివరకు రూరల్లో ఈ ఎలక్షన్ లో చూస్తే ఇంతకుముందు చెప్పే అర్బన్లో కరెక్ట్గా అర్బన్లో చాలా ఓటింగ్ పర్సంటేజ్ తక్కువగా ఉంటుంది దానికోసం చాలా మనం మోటివేషన్ చేయాలి వాళ్ళని లో పాసెంట్ అని రూరల్ రూరల్లో ఒక సామెత ఉంటుంది అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఓటు వేయకపోతే అది సటిస్ఫైడ్ కింద లెక్స్ పారిస్తుంది భౌత లేకపోతే అతను జనాభా లేనట్టు అంత అంత మీద అనుకునే వాళ్ళు కూడా తొంభై సంవత్సరాలు తొంభై సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా మేము పోయి పోటీయాలని చెప్పేసి వాళ్ళు ఇంత వాళ్ళని కొద్దిపెట్టే సందర్భాలు చూస్తున్నాం ఎందుకంటే మేము కూడా గ్రామీణ ప్రాంతాన్ని చూసినాం కాబట్టి సార్ త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ ఇక్కడ కూడా ఈ స్వీట్ యాక్టివిటీలో భాగంగా వెళ్ళకపోయిన శ్రీనివాస్ అనే ఒక సినిమా యాక్టర్ని మన అమీర్ గారు వారి యొక్క ఫ్రెండ్ వారి ఇనిషియేటివ్ తీసుకురావడం జరిగింది అప్పుడు మంచి ప్రోగ్రాం మరి కలెక్టర్ గారు చాలా ఇనిషియేటివ్ తీసుకొని జిల్లా కూడా సమాయంతం చేస్తూ ఒక టీం వర్క్ లాగా ఒక సింపుల్ సిటీ మెయింటైన్ చేస్తూ మరి ఒక ఇంత గొప్ప వ్యక్తి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మనం మాట్లాడుతున్నప్పుడు కూడా వాటిని మనం అవలోకనం చేసుకోకపోయినా ఇలా రెండు ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఒకటి ఓటర్గా నమోదు చేసుకోవడము నమోదు చేసుకున్నటువంటి ఓటర్ జీవితంలో ఒకసారి ఇప్పుడు నిఘ గారు కూడా చెప్తుండేరు జీవితంలో ఒకసారి మనం ఎయిటీన్ ఇయర్స్ వచ్చిన తర్వాత ఒకసారి నమోదు చేసుకుంటే రిప్లే చేసుకోవచ్చు ఎన్ని ఎలక్షన్లు వచ్చినా కూడా మళ్ళీ మళ్ళీ ఎలక్షన్లకి నమోదు చేసుకోవాల్సిన అవసరం లేదు ఒకటి నమోదు చేసుకునే కార్యక్రమం నమోదు చేసుకున్న వాళ్ళు ఇప్పుడు మన మన ఎలక్షన్లో పర్సంటేజ్ తీస్తే మన జిల్లాలో సెవెంటీ సెవెన్ పర్సంటేజ్ ఉంది అంటే నమోదు చేసుకున్న వాళ్ళలో కూడా ట్వంటీ త్రీ పర్సెంట్ చేయలేదు అదే సెవెంటీ సెవెన్ పర్సెంట్ మాత్రమే ఓటింగ్లో పాల్గొన్నారు అంటే ట్వంటీ త్రీ పర్సెంట్ పర్సెంట్లో పాల్గొనలేదు అదొకటి మరి అందులో ఎంతమంది వాళ్ళు నమోదు చేసుకోవాలనేది కూడా ఇంకో కాన్సెప్ట్ ఉంటుంది నమోదు చేసుకున్న వాళ్ళలోనే సెవెంటీ సెవెన్ పర్సెంట్ చేశారు అంటే మన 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 దేశానికి చాలా గొప్ప లక్షణాలు ఉన్నాయి భారతదేశానికి ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అని అది పెద్ద పూర్వక రాజ్యాంగం ఉన్నటువంటి దేశం అని ఉన్నప్పటికీ కూడా మరి అధికారులు ఎంతో ఇనిషియేటివ్ మన జిల్లా సెవెంటీ సెవెన్ పర్సెంట్ వచ్చింది ఇంతకంటే తక్కువ ఉన్నటువంటి ఇంకా చాలా ఉన్నాయి దేశంలో కూడా చాలా రాష్ట్రాల్లో ఈ పర్సంటేజ్ తక్కువగా ఉంది రేపంతా మీరు ఆల్మోస్ట్ ఇందులో ఉన్న వాళ్ళలో ఇయర్ ఉన్న ఎయిటీన్ ఇయర్స్ కియర్స్ తక్కువ ఉన్న వాళ్ళు ఉన్నారు వన్ టూ ఇయర్స్ ఎప్పుడు అమ్మాయి మాట్లాడే డిగ్రీ అమ్మాయి స్కూల్ మాట్లాడింది మరి వాళ్ళు కూడా ఇంపార్టెన్స్ నమోదు చేసుకున్నారు మనం నమోదు చేసుకునే కాదు మన చుట్టూ మన కుటుంబం ఉంటుంది మన ఇంట్లో మన చుట్టుపక్కల మన బంధువులు ఉంటారు మన ఫ్రెండ్స్ ఉంటారు వీళ్ళందరూ కూడా మనం ప్రభావితం చేయాలి నమోదు చేసుకునే దాంట్లో కానీ పాల్గొనే విధంగా కూడా ఇందాక రాజకీయంగా చెప్పారు మన ఫ్రీ హ్యాండ్స్ తోటి కనుక ఒక మంచి వ్యక్తిని ఎన్నుకుంటే ఐదు సంవత్సరాలు మనని వాళ్ళు మంచిగా చూసుకునే అవకాశం ఉండదు ఒక సర్పంచ్ కానీ ఒక ఎంపీటీసీ కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ ఇలా డైరెక్ట్ ఎలక్షన్స్లో మనం ఎవరికైతే ఓటు వేస్తున్నామో వేస్తున్న వాళ్ళు బెస్ట్ పర్సన్ ఉన్న వాళ్ళు బెస్ట్ ఎందుకు ఎవరు బెస్ట్ లేదని చెప్పేసి కూడా కరెక్ట్ కాదు ఉన్న వాళ్ళలో బెస్ట్ ఎందుకుంటే వాళ్ళు మన తర్వాత వచ్చే వాళ్ళని బెస్ట్ తయారు చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ స్టూడెంట్స్ కే కాదు మీరు అందరూ కూడా ఇక్కడ దాదాపు ఒక మూడు వందలు నాలుగు వందల మంది ఉన్నారు ప్రతి ఒక్కరికి కూడా మనం ప్రతి ఒక్క మనిషి ఒక పది మంది మనం ప్రభావితం చేయగలిగి ఈ ఓటర్ నమోదులో కానీ ఓటింగ్లో కానీ స్వేచ్ఛాయుతంగా నిజాయితీగా ఓటు వేసే విధంగా మనం ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేద్దామని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ యొక్క మన లో కూడా మీరు చూస్తుంటారు వికారాబాద్ జిల్లాలో అంటే యాక్చువల్గా నేషనల్ ఎలక్షన్ కమిషన్కి ఒక అపో ఉండేది తెలంగాణలో మనీ పవర్ ఎక్కువగా ఉందని ఒక ఫీలింగ్ ఉండేది అయినా కూడా మనం చాలా అధికారులు అందరం కలిసి ప్రశాంతంగా ఎలాంటి ఇన్సిడెంట్ లేకుండా నిష్పక్షపాతంగా పనిచేసి చేయటం వల్ల మనం అయిన రాబోయేటువంటి ఎంపీ ఎలక్షన్స్ లో కూడా అదే ఒక టీం వర్క్ అదే కోఆర్డినేషన్ తోటి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ మీరు అందరూ కూడా ఈ సెవెంటీ సెవెన్ ఇంకొక అపోవం ఏముంటుంది మనం అర్థం చేస్తే కనుక గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఓటింగ్ పర్సెంటేజ్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు కొంచెం తగ్గుతుంది ఎన్టీ ఎలక్షన్ కొంచెం ఇంకా తగ్గుతుంది ఈ యొక్క ప్యాటర్న్ కూడా మనం చేంజ్ చేసి దాంట్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ డియర్గా ఉండే విధంగా మనందరం ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి కలెక్టర్ గారికి మిగతా అధికారులకి మీ అందరికీ కూడా నేను అభినందన తెలియదు అభినందన తెలియకుంటున్నాను

పెద్దలు మరి అక్కల అనంతయ్య గారు తర్వాత నలభై తరగతి తర్వాత అక్క అనంతయ్య గారు